Hi friends, welcome back to our channel. Brahmamudi serial today ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మా వీడియోలో చూసి తెలుసుకోండి. ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా స్టార్ట్ చేసే ముందు మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాజు ఇంట్లో పూజ జరుగుతూ ఉంటే ఇంతలో కనకం అయితే వస్తుంది. అందరూ కూడా కనకంని చూడగానే చాలా సంతోషంగా ఉంటారు. కనకం ఎలా ఉన్నారు, బాగున్నారని అడుగుతూ ఉంటే బాగున్నాం వదిన గారు అని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని హారతి తీసుకొని ప్రసాదం అయితే తీసుకుంటుంది. ఇంకా సరే వదిన గారు అని చెప్పి లోపలికి వచ్చి దండం పెట్టుకొని విగ్రహాన్ని చూసేసరికి ఇది మా కావ్య చేసిన బొమ్మలాగే ఉంది చూడగానే అని అనుకుంటుంది. ఇంకా కావ్య చీర అయితే కనిపిస్తుంది. ఇంకా కనకం అయితే నా కూతురు స్థానం ఇంకా ఈ ఇంట్లో అలానే ఉందన్నమాట అని చెప్పి కనకం అంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు, కావ్య ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది ఇంద్రదేవి. బాగుందండి అని చెప్తూ ఉంటుంది. అంతలోనే ఇంకా రుద్రానికి ఐడియా అయితే వస్తుంది. తను ఇక్కడికి వచ్చిందంటే తప్పకుండా ఏదో ఒక రాయబారం తీసుకునే వచ్చి ఉంటుంది. ఎలా అయినా తన కూతుర్ని కాపురానికి పంపించాలని ప్లాన్ చేసినట్లుంది. ఈ కనకంని అస్సలు తక్కువ అంచనా వేయకూడదు అని అనుకుంటూ, ఏంటి ఇలా దారి మళ్ళింది, ఉన్నట్టుండి మా ఇంటికి వచ్చిందేంటో అని అడుగుతూ ఉంటుంది. ఇంకా అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. ఏం రుద్రాని అని ఏం మాట్లాడుతున్నావు, వచ్చిన వాళ్ళని అలాగేనా అనేది అని అంటుంది ఇంద్రాదేవి. నేనేమన్నానమ్మా, ఈరోజు పండుగ కదా, అన్ని పనులు వదిలేసి ఇక్కడికి వచ్చింది అంటే ఏదో ఒక కారణంతోనే కదా. అసలే కనకంకి చాలా తెలివితేటలు. ఇంకా ఇంట్లో నుంచి తన కూతురు వెళ్ళిపోయింది కదా, ఎలా అయినా మళ్ళీ ఇక్కడికి రప్పించాలని ఏదో ప్లాన్ చేసి ఉంటుంది, అందుకే అలా అడుగుతున్నాను, అంతేకాని నాకేం అవసరం, తనని అనాల్సిన అవసరం నాకేం లేదమ్మా. ఎందుకంటే తన కూతురు స్థానం పోవడం తనకి ఇష్టం లేదు. నా కూతురు స్థానం ఇక్కడే ఉంది, ఈ ఇంట్లోనే ఉంది అని చెప్తూ ఉంటుంది కదా. అవును, ఎంత నా కూతురికి ఇంట్లో స్థానం లేకపోతే నా కూతురు చేతితో చేసిన దేవుని విగ్రహం మీ ఇంటికి వచ్చింది అని చెప్పేసరికి రాజు అయితే షాక్ అవుతాడు. ఏంటి ఇది కళావతి చేసిన విగ్రహమా అని అడుగుతూ ఉంటే అవును, అలానే నీ పక్కన నా భార్య స్థానం ఇంకా నా కావ్యదే అని చెప్పి సాక్ష్యం చెప్తూ ఉంటే అది కూడా చూస్తూ ఉంటారు అపర్ణ. అలానే ఇందిరాదేవి, స్వప్న చాలా హ్యాపీగా ఉండి వెంటనే ఇంకా కనకం ఇవన్నీ చూసిన తర్వాత నేను కొత్తగా చెప్పడానికి మీ దగ్గర వినడానికి ఏమీ లేదనిపిస్తుంది. నా కూతురు ఎప్పటికీ ఈ ఇంటి కోడలని, ఆ స్థానాన్ని ఎవ్వరూ మార్చలేరని ఇప్పుడు నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. నాకు చాలా సంతోషంగా వదిన గారు అని చెప్పి ఎమోషనల్ అవుతుంది. ఇంకా వెంటనే అపర్ణ, బాగా చెప్పావు కనకం, కావ్య స్థానాన్ని ఎప్పటికీ ఎవ్వరూ మార్చలేరు, ఎప్పటికైనా నా కోడలదే ఆ స్థానం అని చెప్పి అనేసరికి ఇంకా రాజైతే ఆపు మమ్మీ, అయినా అది కళావతి చేసిన విగ్రహం అని తెలుసుంటే నేను అస్సలు తీసుకొచ్చేవాడిని కాదు.
అని అంటూ ఉంటాడు కోపంగా. చాలు ఆపు రాజ్, ఎక్కువగా మాట్లాడుతున్నావు. కావ్య ఈ ఇంటి కోడలైనా ఈ ఇంట్లో లేదు. తను చేసిన వినాయకుని విగ్రహమే మన ఇంటికి వచ్చింది. అలా రాసి పెట్టుంది, దాన్ని ఎవ్వరూ మార్చలేరు అని చెప్తూ ఉంటే కోపంగా చూస్తూ ఉంటాడు రాజ్. అప్పుడే రుద్రాని అసలు ఇవన్నీ కాదు, ముందు ఆ కనకం ఎందుకు వచ్చారో కనుక్కోండి అని అంటూ ఉంటే, ఏంటి ఇప్పుడు మా అమ్మ రావడం నీకేమైనా ఇబ్బందిగా ఉందా అని అంటుంది స్వప్న. నాకు కాదు, మీకేదైనా కొత్త ప్రాబ్లం తెస్తుందేమోనని ముందుగా చెప్తున్నాను. నేను ఎవరికి ఏం ప్రాబ్లం క్రియేట్ చేయడానికి రాలేదమ్మా, నేను కేవలం మా ఇంటికి మిమ్మల్ని పండుగకి పిలవడానికే వచ్చాను అని చెప్పేసరికి అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. మీ ఇంటికా అంటూ ఉంటే, అవును వదిన గారు, అక్కడ కావ్య ఒంటరిగా పూజ చేసుకుంటుంది. తన మనసులో మాట తను చెప్పకపోయినా మన తల్లిగా నేను అర్థం చేసుకున్నాను. తను మీ అందరినీ చాలా మిస్ అవుతుంది. కాబట్టి మీరైనా మా ఇంటికి వస్తే బాగుంటుంది అని చెప్తూ ఉంటే, ఏంటి మేమందరం మీ ఇంటికి రావడం ఏంటి, మా ఇంటి దగ్గర మేము పూజ చేసుకోలేమా అని రుద్రాణి అనేసరికి, ఆపు రుద్రాణి, పూజకి ఎవరు పిలిచినా ఆ దేవుడి కోసం వెళ్ళాలి. అయినా తను పిలిచిన దాంట్లో తప్పేముంది, రావాలనిపిస్తే రా, లేదంటే ఇంట్లో కూర్చో, అంతేకాని నువ్వెవరివి వద్దు అనడానికి. చూడు కనకం, మేము కావ్య కోసం వస్తాము అని చెప్తుంది ఇందిరాదేవి. ఏం మాట్లాడుతున్నావు, మనం అక్కడికి ఏంటి వెళ్ళడం ఏంటి అని చెప్పి రాజ్ అంటాడు. ఆపరా, నేను ఆ దేవుని కోసం నా మనవరాల కోసం వెళ్తున్నాను, మీకేమైనా అభ్యంతరం అయితే మీరు రావాల్సిన అవసరమే లేదు, ఏమంటావు బావా అని అడిగితే, కరెక్ట్గా చెప్పావు చిట్టి, మనిద్దరం వెళ్దాం పద అని అనేసరికి, అత్తయ్య నేను కూడా వస్తాను అని చెప్పి అపర్ణ వెంటనే వస్తుంది. ఇంకా ఎవరెవరు మాతో రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ రెడీ అయ్యి రావచ్చు, మేమేమీ ఆపం అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇంకా వెంటనే స్వప్న కూడా బయలుదేరుతుంది. రాజ్ కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. చూసావా రాజ్, ఇంట్లో అందరికీ నీకంటే ఆ కావ్య అంటేనే ఎక్కువ ఇష్టం, నమ్మకం. నువ్వు వద్దన్నా కూడా వాళ్ళు వెళ్తున్నారు చూసావా, ఎప్పటికీ నిన్ను అర్థం చేసుకోరు రాజ్ అని అంటూ ఉంటుంది. కావ్య కావాలని అలా చేస్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్కి అయితే మేనేజర్ కాల్ చేసి జరిగిందంతా చెప్తాడు. ఆ అనామిక ఆ మేనేజర్ని ట్రాప్ చేసి ఇదంతా చేయమని చెప్తుందనమాట. ఇంకా మేనేజర్ అలా అనేసరికి సరే వస్తున్నా అని చెప్పి రాజ్ అయితే అంటాడు. ఇంకా ఆ మేనేజర్ కావ్య ఇంటికి వచ్చి మేడం కావ్య గారు అని పిలుస్తుంది. మీరా సార్, రండి కూర్చోండి అని అంటుంది. ఏంటి సార్ మీరు ఇలా వచ్చారు అని అనేసరికి, మేడం మీరు చెప్పింది నాకు ఓకే, నిజానికి ఆ రోజు మీరు నాకు హెల్ప్ చేయాలా వద్దా అని చాలా ఆలోచించారు. కానీ మీరు చాలా టాలెంటెడ్ పర్సన్ అని మీకు హెల్ప్ చేయకపోతే ఎలా మేడం అని నేను అనుకున్నాను, అందుకే స్వయంగా నేనే వచ్చాను.
మీరు మంచి మంచి డిజైన్స్ అన్నీ పంపించండి, వాటన్నిటినీ మేము రెడీ చేసుకుంటాం మేడం, మీకు కావాల్సినంత డబ్బు కూడా నేను ఇస్తాను. కావ్య ఇదేంటి ఈరోజు నేను అడిగితే హెల్ప్ చేయలేదు, ఇప్పుడేంటి స్వయంగా తనే వచ్చారు, తను వచ్చి నాకు ఎంత ఆఫర్ ఇస్తున్నారు అని ఆ మేనేజర్ని అడుగుతుంది. నేను ఓవర్ యాక్షన్ చేస్తున్నానా అని అనుకోకపోతే మీలో చాలా టాలెంట్ ఉంది, అందుకే కొత్త కంపెనీ వాళ్ళు నన్ను రిక్వెస్ట్ చేశారు, ఆ కంపెనీ కోసం మీ డిజైన్స్ అయితే బాగుంటాయని నాకు అనిపించింది, అందుకే అడుగుతున్నాను మేడం, ప్లీజ్ మీరు ఈ డిజైన్స్ చేస్తారు కదా అని అడుగుతాడు. రిక్వెస్టింగ్గా అడిగేసరికి కావ్య ఓకే సార్ నేను చేస్తాను అని చెప్పి అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి thanks చెప్పి అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే ఏంటమ్మా అంతలా తను అడిగేసరికి కృష్ణమూర్తికి డౌట్ వచ్చి అలా అడుగుతూ ఉంటే ఏం ఆలోచించావమ్మా అంటే అదే నాకు అర్థం కావట్లేదు నాన్న, ఏదైతే ఏంటి మనకున్న సమస్యలకి నాకు ఇప్పుడు మంచి ఉద్యోగం వచ్చింది, డబ్బు వస్తే మన అప్పులు తీరిపోతాయి కదా అని అనుకుంటూ కావ్య అయితే తన ఇంటికి వస్తుంది. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అప్పుడే దుగ్గిరాల కుటుంబం అంతా కూడా కావ్య కోసం కనకం ఇంటికి వస్తారు. ఇంకా వాళ్ళందరూ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మమ్మ గారు మీరు వచ్చారా అని చెప్పి చాలా సంతోషంగా వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడుతూ రండి అని చెప్పి లోపలికి పిలుస్తుంది. పూజను చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రాజ్ కావ్యలు ఇద్దరూ తొందరలోనే ఒకటవ్వాలి అని అనుకుంటూ వీళ్ళందరూ మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకుని బయటకు వచ్చేసిన తర్వాత మీరు చెప్పినట్లే జరుగుతుంది అని చెప్పి అపర్ణ అంటుంది. ఇంకా మేనేజర్ అయితే అనామికతో మాట్లాడి బయటకు వచ్చేసిన తర్వాత మేడం మీరు చెప్పినట్లే ఆ కావ్య గారిని ఒప్పించాను అని చెప్పి అనేసరికి చాలా thanks, very good news, చాలా మంచి పని చేశారు అని చెప్పి అనామిక అయితే అంటుంది. కానీ ఇదంతా చేస్తుంది మా కోసమే అని తనకు తెలిస్తే ఆ డిజైన్స్ అయితే తను ఎప్పటికీ ఇవ్వదు, అలాంటి పరిస్థితి మనకి వచ్చేలా మాత్రం ఎప్పుడూ చేయొద్దు అని అనామిక అంటుంది. మా కంపెనీయే నెంబర్ 1 స్థానంలో ఉండాలి అని చెప్తూ ఉంటే మరి ఏమనుకున్నావు ఈ అనామిక అంటే తొందరలోనే మన కంపెనీ నెంబర్ 1 పొజిషన్కి తీసుకువెళ్తాను అని గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రాజుకి అయితే ఫోన్ చేసి అనేసరికి మనకు కంపెనీ పెద్ద ప్రాబ్లంలో ఉందని ఇప్పుడు చెప్తావేంటి, అసలు అందరూ వర్క్ చేయట్లేదా అని అనేసరికి ఎవరికి చెప్పను సార్, కొన్ని రోజులేమో మీరు మేనేజర్గా ఉన్నారు, కొన్ని రోజులేమో రాహుల్ని ఎండీగా ఉంచారు, కొన్ని రోజులు కావ్య గారు వచ్చారు, ఇదంతా జరుగుతుంటే నేను ఎవరికి చేయాలో తెలియక ఇప్పుడు మీకు ఫోన్ చేశాను అని మేనేజర్ అయితే చెప్తారు. లో మన కంపెనీ రేటింగ్ చాలా తగ్గిపోయింది, స్టాఫ్ అయితే అసలు సరిగ్గా వర్కే చేయట్లేదు, అయినా ఇంతవరకు వస్తుంటే నాకెందుకు చెప్పలేదు అని అనేసరికి మేనేజర్ అయితే ఏం మాట్లాడకుండా అలా ఉంటారు.
ఇప్పుడు కొత్తగా టెండర్స్ కూడా స్టార్ట్ అవ్వబోతున్నాయి. దానికోసం మనం కొత్త డిజైన్స్ని క్రియేట్ చేయాల్సి ఉంటుంది సార్. ఇప్పటికిప్పుడు అంటే చాలా తక్కువ టైంలో ఎలా చేస్తాం అని అడుగుతూ ఉంటే, నన్ను అడుగుతున్నావా, ముందు గుర్తు రాలేదా, ఇప్పుడు చెప్తున్నావేంటి, కంపెనీ ఇంత లాస్లో ఉందని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు కొత్త డిజైన్స్ అంటే మనం ఎలా క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తూ, సార్ మరొక కొత్త ప్రాబ్లం ఏంటంటే కొత్తగా వచ్చిన సామంత్ కంపెనీకి కొత్త డిజైనర్ ఎవరో దొరికినట్లున్నారు. వాళ్ళ డిజైన్స్ ఈ మధ్య చాలా బాగా పాపులర్ అవుతున్నాయి. ఎలా అయినా మనం మన కంపెనీని కాపాడుకోవాలంటే మనం ఏదో ఒకటి చేయాలి సార్ అని మేనేజర్ అయితే చెప్పేసరికి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.